ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే ఇది 2025 అయినా 26 అయినా ఖచ్చితంగా అతి చేరువలోనే మీరు మీ జీవితాన్ని మార్చుకోగలుగుతున్నారని అర్థం. కాబట్టి ఒక్క క్షణం ఆగండి, స్కిప్ చేయకండి, మల్టీ టాస్కింగ్ అసలే చేయకండి, స్క్రోల్ చేయకండి. ఎందుకంటే ఇది 5 నిమిషాల పాటు మీకు ఒక మంచి motivation ఇచ్చేసి తర్వాత మర్చిపోయే రకమైన motivation వీడియో అయితే కాదు. ఇది మీరు చూసే సమయానికి 2026 చాలా వేగంగా దగ్గర పడుతుండొచ్చు, మీరందరూ ఊహించేదానికంటే వేగంగా. లేదా ఆల్రెడీ మీరు 2026లోనే ఉండొచ్చు. కానీ కొత్త సంవత్సరంలోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఆశతోనే ప్రవేశిస్తారు. కనీసం ఈ సంవత్సరమైనా ఏదో ఒకటి మార్చుకుందాం, ఏదో ఒకటి సాధిద్దాం, ఏదో ఒక గెలుపు పొందుదామని. కానీ చాలామంది అదే పాత పశ్చాత్తాపాలతో బయటకు పడతారు. కొత్త సంవత్సరం కోసం ఏవేవో రెజల్యూషన్స్ రాసుకుంటారు. కానీ అవే అలవాట్లు, అవే కారణాలు, అవే నెపాలు, అవే అర్థం కాని నిజం చేసుకోలేని కలలు, ఇవేవి సాధించలేక అక్కడే నిరాశతో మిగిలిపోతూ ఉంటారు. కానీ చాలామంది, చాలా చిన్న శాతం, అతి తక్కువ శాతం మంది మాత్రం ఇలాంటి కొత్త సంవత్సరాలను తమకంటూ గుర్తింపు తెచ్చే సంవత్సరాలుగా మార్చుకుంటూ ఉంటారు. కొత్త సంవత్సరాలని వారికి ఒక అవకాశంగా భావిస్తారు. ఈ వీడియో వారి కోసమే. సనాతన ధర్మమైన, ఆధునిక శాస్త్రమైన ఏదైనా చెప్పే విషయం ఒకటే: ఇష్టానికంటే అలవాట్లు శక్తివంతమైనవి, మాటల కంటే చేతలు బలమైనవి. మనం మన చేతలు అనేవి సరైన దిశగా ఉండాలి అని సిద్ధం చేసుకుని ఉంటే కాలం అనేది మనం విజయాన్ని వరించేలా చేస్తుంది, ఆలస్యం చేసేవారిని శిక్షిస్తుంది. కాబట్టి అస్సలే టైం వేస్ట్ చేయకుండా మీ భవిష్యత్తు కోసం ప్రణాళిక ఇవాళ నుంచే మొదలు పెట్టుకోండి. అరే, నేను ఎన్నిసార్లు మొదలుపెట్టినా, ఎన్నిసార్లు ఏదైనా సాధించాలనుకున్నా ప్రతిసారి చేయలేకపోతున్నా, ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నా అని చాలామంది అనుకుంటూనే ఉంటారు. మీ అందరికీ ఒక మంచి సొల్యూషన్ నేను ఇస్తాను ఇవాళ. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. రాబోతున్న ఈ కొత్త సంవత్సరంలో చాలా ఎక్కువ మంది విఫలమవుతారు, చాలా తక్కువ మంది మాత్రమే విజయాన్ని పొందగలుగుతారు. అది ఎందుకో చెప్తాను వినండి. ఆనెస్ట్గా మాట్లాడుకుంటే ఈ మోడర్న్ వరల్డ్, ఇవాళ ఉన్న ఈ ఆధునిక ప్రపంచం ఏదైతే ఉందో ఇది మన విజయానికి అనుకూలంగా తయారు చేయబడలేదు. ఇదంతా మన దృష్టిని మళ్లించడానికి రూపొందించారు. ఎక్కడ చూసినా ఫోన్లు, స్క్రీన్లు, అసలు అడ్డు అదుపు లేని స్క్రోలింగ్లు, అంతేలేని అభిప్రాయాలు. ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాం, ఖాళీ ఉండదు, కానీ ఫేక్ ప్రొడక్టివిటీ. ప్రతి చిన్న పనికి కూడా రైజ్ అయిపోయే మన dopamine లెవెల్స్. సొసైటీ ఎలా అయిపోయిందంటే మన అలసటను, గందరగోళాన్ని కూడా నార్మలైజ్ చేసే సిచ్యువేషన్కి వచ్చేసాం. దీన్నే ప్రాచీన భారతత్వంలో తమసం అంటారు. అంటే త్రిగుణాలైన సత్వ, రజ, తమో గుణాల్లో మూడోది. దీనివల్ల మానసిక అంధకారం, అంటే మెంటల్ బ్లైండ్నెస్ అంటాం. అంటే మన కళ్ళు బాగానే కనిపిస్తూ ఉంటాయి, కానీ మన మైండ్కి ఏం అర్థం కాదు. ఇంకా అన్కాన్షియస్ లివింగ్, అంటే అవగాహన లేని జీవితం. అసలు మన జీవితంలో ఏం జరుగుతుందో కూడా మనకు అర్థం కాదనమాట. ఈ రోజుల్లో ఈ తమసం ఎలా ఉంటుందంటే, పొద్దున్నే మనం నిద్ర లేచేసరికే మనకు అలసట మొదలైపోతుంది.
చాలా ఇంపార్టెంట్ పనులన్నీ వాయిదా వేసుకుంటూ కూర్చుంటాం. మనం ఏదైనా పని చేయాలనుకున్నా, మనం ఏదైనా గోల్ పెట్టుకున్నా దానికి ఒక పర్పస్ తెలుసుకోవడం మానేసి దాని వ్యాలిడేషన్ కోసం వెతుక్కుంటూ ఉంటాం. రోజంతా కాంటెంట్ కన్జ్యూమ్ చేస్తాం. అట్లీస్ట్ క్రియేట్ చేసినా మనకు ఉపయోగపడుతుంది. కాంటెంట్ కన్జ్యూమ్ చేసుకుంటూ టైం వేస్ట్ చేస్తాం. దీన్నే మోడర్న్ సైకాలజీలో dopamine డిపెండెన్సీ అంటాం. అదే స్పిరిచువల్ టెక్స్ట్లో అయితే లాస్ ఆఫ్ సెల్ఫ్ మాస్టరీ అంటారు. అంటే మన స్వీయ నియంత్రణ కోల్పోవడం. ఎన్ని సబ్జెక్టుల్లో చెప్పినా, ఎన్ని బుక్స్లో చెప్పినా, ఎన్ని భాషల్లో చెప్పినా ప్రాబ్లం మాత్రం ఇదే. అందరూ ఫెయిల్ అయిపోయేది టాలెంట్ లేనందుకు కాదు, ఈ రియాక్టివ్ లైఫ్లో జీవించడం వల్ల మనం ఫెయిల్ అయిపోతున్నాం. ప్రతిరోజు మీరు నోటిఫికేషన్స్కి లేదా వేరొకరి మూడ్స్కి, మీ క్రేవింగ్స్కి లేదా మీ ఒపీనియన్స్కి లేదా వేరొకరి ఒపీనియన్స్కి మీరు అలా రియాక్ట్ అవుతూ ఉంటే ఇంకా మీకోసం మీరు ఎక్కడ బతుకుతున్నారు? వేరెవరి కోసమో మీరు బతుకుతున్నారు, వేరెవరో మిమ్మల్ని వాడుకుంటున్నారు. సో ఈ కాంటెంట్ కన్జ్యూమింగ్ ఆపేసి, ఈ ఫోన్ల పైన ఎమోషన్స్ పైన ఆధారపడడం మానేసి, ఎవరైతే వారి సొంత దృష్టిపై నియంత్రణ సాధిస్తారో వాళ్ళు మాత్రమే ఎదుగుతారు. మిగిలిన వారంతా వెనకబడిపోయి గందరగోళంలో చిక్కుపోయి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇలా వెనకబడిపోవడానికి కారణమైన అతిపెద్ద శత్రువు ఏంటంటే procrastination. procrastination అనగానే అందరూ లేజినెస్ అనుకుంటారు, అంటే బద్ధకం అని అనుకుంటారు. అది పొరపాటు. ఇది అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు. దీన్ని ఏమంటారంటే ఐడెంటిటీ కాన్ఫ్లిక్ట్ అంటారు, అంటే అంతర్యుద్ధంలా అనమాట. ప్రతి మనిషిలో కొన్ని కైండ్స్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటాయి, పర్సనాలిటీస్ ఉంటాయి. అందులో ఒక పర్సనాలిటీకి గ్రోత్ కావాలంటే ఇంకొక పర్సనాలిటీ కంఫర్ట్ కావాలి అంటుంది. దీనివల్ల సెల్ఫ్ కన్ఫ్యూజన్ బాగా పెరిగిపోయి మన Mind రెస్ట్లెస్గా మారిపోయి అసలు మనం ఏ పని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకుండా అయిపోతుంది. మీ బ్రెయిన్లోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఏదైతే ఉందో అది దీర్ఘకాలిక విజయాన్ని కోరుకుంటుంది. అంటే దానికి ఎప్పుడు సక్సెస్సే కావాలి. అదే బ్రెయిన్లో మీ లింబిక్ సిస్టమ్ ఉంటుంది, దానికి ఎప్పుడు సుఖమే కావాలి, అంటే కంఫర్ట్ కావాలి. మీరు ఎప్పుడైనా ఏదైనా పనిని పోస్ట్ పోన్ చేశారనుకోండి, మీరు మీ లింబిక్ సిస్టమ్కి బాగా కంఫర్ట్ ఇచ్చే వాళ్ళు అయిపోతారు. మీ బ్రెయిన్కి మీ ఇంటెన్షన్స్తో పని లేదు, మీ యాక్షన్స్ మాత్రమే రికార్డ్ చేసుకుంటుంది. సో ఇవాళ చేయలేకపోయాను, రేపు ఇదే పని, ఎల్లుండి ఇదే పని. సో ఇలా ప్రతిరోజు మీరు మీ పనులు పోస్ట్ పోన్ చేసుకొని మిమ్మల్ని మీరు మరింత కంఫర్టబుల్గా అలా బెడ్లో పడుకొని ఉంటారు. దీన్నే procrastination అంటారు. మరి procrastination నుంచి ఎలా బయటకు రావాలి? motivation తో అయితే కుదరదు. దీనికే సెల్ఫ్ కంట్రోల్ అవసరం, అలాగే మీ యాక్షన్స్ అవసరం. భగవద్గీతలో కూడా ఇదే చెప్తారు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానాం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. దీనికి అర్థం ఏంటంటే మనిషి తనను తానే ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి, తనను తానే దిగజార్చుకోకూడదు. ఎందుకంటే మనసును నియంత్రించిన వాడికి అదే మిత్రువు, మనస్సు నియంత్రించలేని వాడికి అదే శత్రువు. కాబట్టి మీ Mind మీకు ఎనిమి కాకుండా, మీకు శత్రువు కాకుండా చూసుకోండి. మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చేసేయండి. successful పీపుల్ ఎప్పుడు కూడా వాళ్ళకి ప్రశ్న వేసుకోరు, నేను అసలు ఇది చేయగలనా లేదా, ఇవాళ చేయొచ్చా లేదా, ఇది ఉండదు. ఎప్పుడైతే మీ గోల్ కోసం మీ ఎగ్జిక్యూషన్ మొదలవుతుందో అప్పుడే మీ procrastination ఆగిపోతుంది. అది జరగాలంటే మీ మైండ్ని మీరు ప్యూరిఫై చేసుకోవాలి, మీ అంతటా మీరే ఒక డిస్కంఫర్ట్లోకి వెళ్ళిపోవాలి, ఇంకా కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చేసేయాలి. ఒకప్పట్లో సాధువులు, ఋషులు చేసేవాళ్ళు కదా తపస్సులు, మంచులో ఉండి ఒక కాళ్ళపై నిల్చొని, లేదా సంవత్సరాల కొద్దీ ఒక రాయి పైన కొండపైన చేరి కదలకుండా అదే ప్లేస్లో ఉండి ఫుడ్ మానేసి, విలాసాలు మానేసి, లగ్జరీ వదిలేసి ఒక దగ్గర కూర్చొని తపస్సు చేసేవాళ్ళు కదా. మనం కూడా ఆల్మోస్ట్ అలాంటి తపస్సే చేయాలి, కానీ ఇది ఒక మోడర్న్ స్టైల్లో చేయాలి. దాన్నే dopamine detox అంటారు. అసలు ఈ dopamine అంటే ఏంటి అని మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం చెప్తున్నా. dopamine అనేది ఒక హార్మోన్. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు, మనకి ఏదైనా పని బాగా నచ్చి ఆ పని చేస్తున్నప్పుడు ఆ పని మనకి ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అలాంటి సమయంలో మన బ్రెయిన్ బాగా ఓవర్ స్టిమ్యులేట్ అయిపోయి మన బ్రెయిన్లో రిలీజ్ చేసే ఆ హార్మోనే dopamine. ఒకప్పుడు మనకి dopamine రావాలంటే చాలా గొప్ప గొప్ప ఎక్స్పీరియన్సెస్ కావాలి, ఏదో కొత్త పని చేసి ఉండాలి. కానీ ఇప్పుడు చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనం ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేసే షార్ట్ వీడియోస్లోనూ, లేదా రీల్స్లోనూ, లేదా షుగర్ మిక్స్ అయిన ఫుడ్స్లోనూ, లేదా పోర్నోగ్రఫీలోనూ, గేమింగ్లోనూ, లేదా లేట్ నైట్ అలాగా మనం మూవీస్ చూస్తూ ఉంటాం, అలాంటి సమయంలోనూ మన నర్వస్ సిస్టమ్ అనేది ఏ ఎఫర్ట్ లేకుండా ఈజీగా వచ్చే happiness కి అలవాటు పడిపోతుంది. ఈ విధంగా ప్రతిరోజు ఇదే పని మనం చేయడం వల్ల మన dopamine లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయి మనకి procrastination కి దారితీస్తుంది. సో మనం ఈ dopamine అనే హార్మోన్ని మన బ్రెయిన్లో లేకుండా బయటికి తరిమేయాలి. ఆ తరిమేసే ప్రాసెస్నే dopamine detox అంటాం. dopamine detox చేయడం అంటే మనం మళ్ళీ సాధువుల్లా పోయి తపస్సులు చేయాల్సిన పని లేదు. సింపుల్గా మన బ్రెయిన్పై కంట్రోల్ని మనం తీసుకోవడమే dopamine detox. మరి ఇది ప్రాక్టికల్గా ఎలా వర్కౌట్ అవుతుందంటే, ముందుగా మీరు సోషల్ మీడియాలో వీడియోస్ కన్జ్యూమ్ చేయడం మానేయాలి. ఈ కాంటెంట్ కన్జ్యూమింగ్ అనేది మీ టైంతో పాటు మీ బ్రెయిన్ని చాలా తినేస్తుంది. కొన్ని రకాల కాంటెంట్ మనకు ఉపయోగపడుతుండొచ్చు, యూట్యూబ్లో కానీ ఏదైనా ఎడ్యుకేటివ్ కాంటెంట్ కానీ ఉంటే చూడొచ్చు, కానీ దానికి కూడా ఎక్కువగా అలవాటు పడకుండా ఉండండి. అలాగే పర్పజే లేని కాంటెంట్ అయితే కన్జ్యూమ్ చేయడం మానేయండి. సింపుల్గా క్లీన్ ఫుడ్ తినండి, ఇంట్లో వండుకునే ఫుడ్ తినండి. రెస్టారెంట్ ఫుడ్స్ లేదంటే ఆర్డర్ చేసుకునే ఫుడ్స్ మానేసేయండి. ఇన్స్టెంట్ ఫుడ్స్ తగ్గించండి. ప్రతిరోజు ఏ ఎంటర్టైన్మెంట్లోనో మ్యూజిక్లోనో కాకుండా కొంచెం సేపు సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి. మీకు కంఫర్ట్ ఇవ్వలేని పనులు చేయండి. కంఫర్ట్ చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకోండి. ఎప్పుడైతే మీ dopamine నార్మలైజ్ అయిపోతుందో అప్పుడు మీకు ఫోకస్ పెరుగుతుంది, మీ concentration అనేది చాలా ఎఫర్ట్లెస్గా వచ్చేస్తుంది. అంటే డిసిప్లిన్గా ఉండడం కష్టం అనిపించదు. కాన్ఫిడెన్స్ అనేది మీకు చాలా నేచురల్గా వచ్చేస్తుంది. ఇదంతా థియరీ కాదు, ఇదొక neuro science. A calm mind is a dangerous weapon అన్నారు. అంటే మనం ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే మనం అంత శక్తివంతంగా మారచ్చు. మనం శారీరకంగా, మానసికంగాను ఆరోగ్యకరంగా మారాలి. దానికి మనకు ఒక ఆరోగ్యకరమైన రొటీన్ కావాలి. సో మీకంటూ ఒక హెల్దీ రొటీన్ని బిల్డ్ చేసుకోండి. Sanatana Dharma లో ధర్మం అంటే మతం కాదు, మనిషి అనేవాడు ప్రతిరోజు పాటించాల్సిన సరైన చర్య లేదా పని, దానిని ధర్మం అంటారు. మీరు ప్రతిరోజు పాటించే మీ రొటీన్ ఏదైతుందో అదే మీ నిజమైన మతం.
కాబట్టి కన్సిస్టెన్సీ is reality. మీరు ప్రతిరోజు ఏదైతే పాటిస్తారో అదే మీకు నిజమవుతుంది. మోడర్న్ సొసైటీలో ప్రతి దానికి షార్ట్ కట్స్ దొరుకుతున్నాయి. మీరు ఏం చేయాలన్నా షార్ట్ కట్, షార్ట్ కట్. కానీ ఈ షార్ట్ కట్స్ లేకుండా మీరు ఒక పవర్ఫుల్ రొటీన్ని క్రియేట్ చేసుకోవాలి. ఎవరినో ఇంప్రెస్ చేయడానికి కాకుండా మీకోసం అంటూ మీరు వేగంగా నిద్రలేవండి. ఇప్పటికే మీకు brahma muhurtam కోసం చాలాసార్లు చెప్పే ఉంటాను. brahma muhurtam అంత ఉత్తమమైన సమయం వేరొకటి ఉండదు. మీకు వీలైతే ప్రతిరోజు brahma muhurతాన్ని నిద్రలేవండి, మంచిగా ఎక్సర్సైజ్ చేయండి, మీకంటూ కొంత ఎనర్జీని బిల్డ్ చేసుకోండి. మీరు ఏం తింటున్నారో మీరు కొంచెం కాన్షియస్గా తినండి. మీకు ఏదో కంఫర్ట్ జోన్ కోసం తినడం కాకుండా మీకు ఆరోగ్యం ఇచ్చే ఫుడ్ తినండి. మీకు వీలైనంత వరకు సాత్విక ఆహారాన్ని తీసుకోవడానికే ప్రయత్నించండి. మాంసాహారాలు లేదా మాంసకృత్తులు ఉన్న ఆహారాలు తీసుకోవడం వల్ల మీ మనసులో తామసికం పెరిగిపోతుంది. అది చాలా ఇబ్బంది పెడుతుంది. నేను పూర్తిగా మానేయమని చెప్పను. చాలామందికి డైట్లు ఉంటాయి, లేదా వర్కౌట్ చేసేవాళ్ళు, బాడీ గెయిన్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ప్రోటీన్ అవసరం, తింటారు. కానీ ప్రతిరోజు అదే పనిలో ఉండకుండా వీలైనంత వరకు ఆరోగ్యవంతమైన ఫుడ్ తీసుకోండి. వీలైతే పుస్తకాలు చదవండి. మీకంటూ ఒక ఇమాజినేషన్ పవర్ పెరుగుతుంది. ఇంకా కుదిరితే పుస్తకాలు రాయడానికి ట్రై చేయండి. మీరంటూ ఒక కొత్త రియాలిటీ క్రియేట్ చేసుకునేవారు అవుతారు. దానివల్ల మీ విజువలైజేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఎవరో చేసిన కాంటెంట్ చూడడం కంటే మీకంటూ ఒక కాంటెంట్ క్రియేట్ చేసుకోండి. ఎంతసేపు ఫోన్లోనో కంప్యూటర్లోనో గేమ్స్ ఆడడం కాకుండా బయటికి వెళ్ళి ఫిజికల్ వర్కౌట్స్ చేయండి, ఫిజికల్ గేమ్స్ ఆడండి. మీ రొటీన్ని మీరు ఎంత పవర్ఫుల్గా మార్చుకుంటారో అంత వేగం మీ కన్ఫ్యూజన్ అంతా తగ్గిపోతుంది, మీ యాంగ్జైటీ తగ్గిపోతుంది, మీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ని బిల్డ్ చేసుకుంటారు. మీరు ఏం సాధించాలనుకుంటున్నారో దానికంటూ మీరు ఒక ప్రామిస్ చేసుకోండి, మీకంటూ మీరు ఒక మాట ఇచ్చుకోండి, నేను ఇది చేయాలనుకుంటాను అని. మీ రొటీన్ మారాక ఆటోమేటిక్గా మీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. మీరు ఏం చేయాలన్నా మీరు motivation కోసం వెతుక్కోవడం మానేస్తారు. మీరు సక్సెస్ అవ్వడానికి మీకు ఒకరు motivation ఇవ్వాల్సిన పనే లేదు. అన్నిటికంటే ముఖ్యంగా మీకు మీ పైన మరింత నమ్మకం పెరుగుతుంది. అదే మీ నిజమైన శక్తి. మీరు procrastination కోసం తెలుసుకున్నారు, dopamine detox కోసం తెలుసుకున్నారు. ఈ రెండు మీరు కరెక్ట్గా ఫిక్స్ చేసుకోగలిగితే అప్పుడు మీకు concentration పెరుగుతుంది, ఫోకస్ పెరుగుతుంది. అప్పుడు మీ బాడీ, మీ Mind అనేది మీకేం కావాలో అది చేయడానికి సిద్ధపడుతుంది. అప్పుడు మీరు చేయాల్సిన పనే manifestation. ఇప్పటి వరకు మన ఛానల్లో manifestation కోసం నేను చాలా వీడియోలు చేశాను. law of attraction ఎలా పనిచేస్తుందో చెప్పాను. manifestation కోసం మీకు తెలిసి ఉంటే ఓకే, తెలియని వారైతే ఇదే ఛానల్లో manifestation వీడియోస్ ఉంటాయి, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను, మీకు ఉపయోగపడతాయి. అసలు manifestation అంటే ఏంటో తెలియని వాళ్ళ కోసం షార్ట్గా చెప్తాను. manifestation అంటే ఏంటంటే మీరు ఎలా ఉండాలని కోరుకుంటారో అలా మీరు మారడమే manifestation. మనం ఏదైతే విషయం గట్టిగా జరగాలని కోరుకుంటామో అది మనం జరిగేలా చేసుకోవడం manifestation. ఉద్యోగం సంపాదించాలనుకుంటే ఉద్యోగం సంపాదించడం, నీకు డబ్బు సంపాదించాలనుకుంటే టార్గెట్ పెట్టి డబ్బులు సంపాదించడం.
కానీ నేను అనుకుంటే అయిపోతాయా అంటే అవుతాయి. మన గ్రంథాల్లోనే చెప్పుంటారు యద్భావం తద్భవతి అని. అంటే మనం ఎలా ఆలోచిస్తామో మనం అలాగే మారుతాం. manifestation అనేది మ్యాజిక్ కాదు. మన ఆలోచనలే మన ఎమోషన్స్ని క్రియేట్ చేస్తాయి. మన ఎమోషన్సే మన యాక్షన్స్ వైపు దారి చూపిస్తాయి. అప్పుడు మనం చేసే యాక్షన్సే మన డెస్టినీ ఏంటో డిసైడ్ చేస్తుంది. దీనికి మనం చేయాల్సిందల్లా మన సబ్కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామ్ చేసుకోవడం. dopamine detox అవ్వడానికి మనం ఏవైతే పనులు కొన్ని కొన్ని చేయకూడదు అనుకున్నామో అలాగే మన సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేయడానికి కూడా మనం కొన్ని కొన్ని పనులు చేయాలనుకోవాలి. మనకంటూ కొన్ని కొన్ని విషయాలు జరగాలనుకోవాలి. మన subconcious Mind ఎక్కువ ఫోకస్ దేనిపై పెడుతుందో మనం దాన్నే పొందగలం. కాబట్టి 2026లో మీరేం కావాలనుకుంటున్నారు, మీకు ఏమేమి కావాలనుకుంటున్నారో అవి మేనిఫెస్ట్ చేసుకోండి. మీరేం మేనిఫెస్ట్ చేసుకోవాలనుకుంటున్నారో అది మీకు ఖచ్చితంగా తెలియాలి. మీకు చాలా క్లారిటీ ఉండాలి మీకు ఏం కావాలో. అది మీరు ఈ యూనివర్స్తో పంచుకోండి. అలాగే మీ సబ్కాన్షియస్ మైండ్ని ట్రైన్ చేయండి. ఇదంతా ఎలా చేయాలో నాకు తెలీదు అని మీరు అనుకుంటే ఆల్రెడీ నేను manifestation కోసం చాలా వీడియోస్ పోస్ట్ చేశాను ఛానల్లో, ఒక్కసారి చూడండి. అలాగే మీకు ఇది నేను చేయగలనా లేదా అని ఏదైనా ఇంటర్నల్ డౌట్ ఉంటే ఫస్ట్ అది రిమూవ్ చేసేయండి. ఎందుకంటే మేనిఫెస్టేషన్లో నెగటివ్ థాట్స్ అనేవి చాలా ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. సో మీ లైఫ్లో ఉండే ఎలాంటి నెగటివ్ థాట్నైనా దూరం పెట్టండి. మీ చుట్టూ ఉండే నెగటివ్ పర్సన్స్ అని ఎవరైనా అనిపిస్తే వారికి కూడా దూరంగా ఉండండి. మీరు దేనిపై దృష్టి పెడతారో మీ subconcious Mind దాన్నే అమలు చేస్తుంది. మీకేం కావాలో దాన్ని కోరుకోండి, దేనికోసం అత్యాసపడకండి. మీకు ఎంత పెద్ద కోరుకున్నా కోరుకోండి, కానీ కోరుకొని వదిలేస్తే సరిపోదు. దానికి మీ యాక్షన్స్ కూడా చాలా అవసరం. మీకు కుదిరినంత ఎఫర్ట్స్ మీ కోరిక కోసం పెట్టండి. మీ లిమిట్స్కి మించి మీరు కష్టపడండి. అయ్యో నేను మేనిఫెస్ట్ చేసి 2 రోజులైంది, 3 రోజులైంది, వారం రోజులైంది, ఇంకా కోరిక తీరలేదే అని నెగటివ్ థాట్స్లోకి వెళ్ళకండి. ఒకసారి మీరు యూనివర్స్తో కోరిక చెప్పుకున్నారా ఇంకా అది యూనివర్స్కి వదిలేసి మీరు మర్చిపోండి. యూనివర్స్ అనేది కోరికలు కోరుకునే వారికి తీర్చదు, ఆ కోరిక కోసం కష్టపడే వారికి తీరుస్తుంది. ఆ కోరిక తీరుతుందని నమ్మే వారి కోసం తీరుస్తుంది. యాక్షన్స్ లేకుండా నమ్మడం వేస్టే, నమ్మకం లేకుండా యాక్షన్ కూడా వేస్టే. మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో దానికోసం మీరు కష్టపడుతూ అది తీరుతుందని నమ్మండి. యూనివర్స్ మీ కోరికను ఖచ్చితంగా తీరుస్తుంది. 2026లోకి మీరు అడుగుపెట్టే ముందు కానీ అడుగుపెట్టిన వెంటనే కానీ మీరు చేయాల్సిన మొట్టమొదటి పని మీకు మీరే ప్రమాణం చేసుకోవడం. 2026లోకి అడుగు పెట్టడానికి మీకు కొత్త వ్యక్తి అవసరం లేదు. మీరే ఒక కొత్త క్రమశిక్షణతో రావాలి. మీకు కొత్త డిసిప్లిన్ అలవర్చుకోవాలి. ఇన్నాళ్ళు మీ కంట్రోల్ నుంచి తప్పించుకున్న మీ బ్రెయిన్ని మళ్ళీ మీ కంట్రోల్లోకి తీసుకోండి. మీ సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఛానల్లో 369 manifestation కోసం చెప్పాను, అలాగే పిల్లో మెథడ్ కోసం చెప్పాను, వాటర్ manifestation కోసం చెప్పాను. మీకు ఇంకా ఏమైనా టెక్నిక్స్ కావాలంటే కూడా చెప్తాను. మీలో ఎవరికైనా విజువలైజేషన్ కోసం కానీ విజన్ బోర్డ్స్ కోసం కానీ తెలుసుకోవాలంటే కూడా చెప్పండి. కామెంట్స్లో మీకు ఏ టాపిక్ గురించి కావాలన్నా నాకు ఒక్క కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మీ మనసుని వీలైనంత పాజిటివ్గా ఉంచుకోండి. మీరు ఏం మాట్లాడినా పాజిటివ్గా ఉండేలా చూసుకోండి. మీరు నెగిటివ్గా బిహేవ్ చేయకండి.
ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే మీ మనసులోకి తీసుకోకండి. నెగిటివ్ ఆలోచనల్ని మీ దగ్గరికి రానీయకండి. నెగిటివ్ మనుషుల్ని దూరంగా ఉంచండి. ఇవాళ నుంచి మీరు మీ ఫోకస్ని వేస్ట్ చేసుకోకండి. మీ కంఫర్ట్ కోసం మీ ఫ్యూచర్ని నాశనం చేసుకోకండి. మీకు ఎంత అన్కంఫర్టబుల్గా ఉన్నా మీకు ఏది అవసరమో అది మాత్రమే చేయండి. ఈ ఒక్క పని చేయండి, సక్సెస్ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వెంటే వస్తుంది. భవిష్యత్తులో ఏదో ఒక రోజు మీ లైఫ్ పూర్తిగా మారిన తర్వాత ఎవరైనా ఎలా ఇంత మారిందని అడిగితే ఆ రోజు మీకు ఈ మూమెంట్ గుర్తొస్తుంది, ఈ వీడియో గుర్తొస్తుంది. అప్పుడు మీలో మీరు అనుకుంటారు, నేను dopamine కాదు డిసిప్లిన్ ఎంచుకున్నాను అని. 2026 సంవత్సరం మీకు విజయం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని, అలాగే మీకు బాగా హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒకే ఒక్క లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్తో కానీ మీకు తెలిసిన వారితో ఎవరైతే మీరు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళతో షేర్ చేసుకోండి. Mana Charitra Mana Samskriti అంటే ఎక్కువ శాతం మన hindu ధర్మం కోసం, sanathana dharma కోసం మాత్రమే వీడియోలు చేస్తామని అనుకున్నాను. procrastination అని, dopamine detox అని అన్ని ఇంగ్లీష్ పదాలే చెప్పినా మన మనసును నియంత్రించుకోవడం కానీ, మనకు కావాల్సింది సంకల్పించుకోవడం కానీ సనాతన ధర్మంలోని చర్యలే. కాబట్టి మీకు నచ్చింది సంకల్పించుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్గా thank you చెప్పుకోండి. మన చివరి శ్వాస వరకు సనాతన ధర్మాన్ని నిలబెడుతూ ఉండండి. జై సనాతన ధర్మం.